చెప్తారు అన్నట్టు. ఆ శ్లోకం ఏంటనేది చూద్దాం, తర్వాత అర్థం చూద్దాం. చూడండి, ఎత్ర కాలే త్వనావృత్తిం ఆవృత్తిం చైవ యోగినః ప్రయాత యాంతి తం కాలం వక్ష్యామి భరతర్షభ. చాలా అద్భుతమైనటువంటి శ్లోకం. తర్వాత భరతర్షభ అనేది హైలైట్ అనే పదం. భరతర్షభ అంటే భరతుల్లో శ్రేష్టమైనటువంటి వాడ అని అర్థం. ఇంకొకసారి, యత్ర కాలే తు అనావృత్తిం ఆవృత్తిం చ ఏవ యోగినః ప్రయాతాః ప్రయాతాః యాంతి తం కాలం వక్ష్యామి భరతర్షభ. ఎత్ర అని చెప్తున్నారు, భరత శ్రేష్ఠ, భరతుల్లో శ్రేష్టమైనటువంటి వాడా అని అర్జున్ని ఉద్బోధి సంబోధిస్తూ చెప్తున్నారు. ఏమని? ఎత్ర కాలే ఏ కాలంలో అంటే ఏ మార్గంలో, ప్రయాతాహ తు అంటే ప్రయాణిస్తే, ఏ మార్గంలో వెళ్తే, ఏ కాలంలో వెళ్తే, అంటే ఇక్కడ మార్గము కాలం ఒకే అర్థంలో చెప్పబడింది. అంటే మీరు ఏ సమయంలో, అంటే మనం ఏ సమయంలో, మానవ యొక్క ఏ సమయంలో వల్ల అంతిమం దేహాంతం అవుతుందో ఆ సమయాన్ని బేస్ చేసుకుని, ఆ కాలాన్ని బేస్ చేసుకొని, వాళ్ళు చేసినటువంటి కర్మల్ని బేస్ చేసుకొని వాళ్ళ ఫలితాలు ఉంటాయి అని చెప్తున్నారు ఇక్కడ. చూడండి, యోగిన ఉపాసకులు అంటే రెండు రకాల ఉపాసకులు ఇక్కడ అన్నట్టు. ఏ విధంగా అంటే యోగి యోగినః అంటే ఉపాసన చేస్తూ చేస్తూ ఉంటారు, భగవంతున్నే శ్రద్ధతో పూజిస్తూ పూజిస్తూ ఉంటారు వాళ్ళు. తర్వాత కర్మల్ని ఆధారంగా చేసుకునేటువంటి వాళ్ళు కర్మిష్ఠులు, కర్మ కార్మికులు అనే పాయింట్ ఆఫ్ లో మనం తీసుకోవచ్చు. యోగినః అనావృత్తి అనే దానికి అర్థం ఇక్కడ ఏంటంటే ముక్తి, మోక్షం అనే అర్థం. ఓకే, ఆవృత్తి అంటే పునర్జన్మ. అంటే రెండు మార్గాలు, ఒకటి పునర్జన్మను పొందుతారు, ఇంకొకళ్ళు పునర్జన్మను పొందకుండా సాక్షాత్ మోక్షాన్నే పొందుతారు అని చెప్పటం. సో దానికి పదాలు ఇక్కడ అద్భుతంగా చెప్పారు. ఆవృత్తి అంటే పునర్జన్మ, అనావృత్తి అంటే పునర్జన్మ కానటువంటిది, అంటే మోక్షం అని అర్థం. అనావృత్తిం ఆవృత్తిం అని అక్కడ అర్థం. యాంతి ఏవా పొందుతారు, యాంతి అంటే ఇక్కడ పొందటం అంటే స్వీకరించటం, యాతి అన్న పొందటమే, ఏతి అనే మీనింగ్ లో మనం ముందు శ్లోకాల్లో కూడా చూసుకుందాం. తర్వాత తం ఆ అటువంటి కాలం వక్షామి, తం కాలం వక్షామి, అటువంటి కాలాన్ని గురించి ఇప్పుడు నేను మీకు చెప్పబోతున్నాను అర్జున అంటూ, ఓ భరతర్షభ, భరత శ్రేష్ఠ, భరతుల్లోనైనటువంటి గొప్పవాడ అర్జున అని చెబుతూ ఏ మార్గాన్ని ఏ సమయంలో ఏ కాలం యందు మీరు ప్రయాణిస్తారో ఆ ప్రయాణించేటువంటి కాలాన్ని బట్టి ఓకే ఉపాసకులు యథాక్రమంగా ఆవృత్తిని అనావృత్తిని పొందుతారు. అంటే కొంతమంది పునర్ పునర్జన్మని పొందుతారు, కొంతమంది మోక్షాన్ని పొందుతారు. అటువంటి కాలాన్ని గురించి ఇప్పుడు నేను మీకు చెప్పబోతున్నానని చెప్తూ ఈ శ్లోకం ఇంట్రడక్షన్ పార్ట్ గా చెప్పారన్నట్టు. అయితే నెక్స్ట్ ఏం చెప్తున్నారు అంటే రెండు రకాలైనటువంటి కాలాల గురించి, రెండు రకాలైన మార్గాల గురించి చెప్తున్నారు. అందులో మనందరికీ తెలిసినటువంటివే ఒకటి ఉత్తరాయణం, రెండు దక్షిణాయనం. ఉత్తరాయణం గురించి ఏంటి, దక్షిణాయనం గురించి ఏంటి, ఉత్తరాయణంలో ఎటువంటి ఇదిగా ఉంటుంది, దక్షిణాయనంలో ఎటువంటి ఇదిగా ఉంటుంది అనేది ఇరవై నాలుగో శ్లోకం ఇరవై ఐదో శ్లోకంలో చెప్పబడింది. ఓకే, సో ఈ రోజు ఒక శ్లోకం చూద్దాం, రేపు రెండో శ్లోకాన్ని చూస్తూ ముందుకు వెళ్దాం. ఇక చూడండి. సో అర్థమైంది కదండి అందరికీ?
అర్థమైంది సార్.
ఓకే అండి, వెరీ గుడ్. నెక్స్ట్ చెప్తాను. నెక్స్ట్ శ్లోకం శ్రద్ధగా వినండి అందరూ, తర్వాత మనం శ్లోకం చదువుతాం. అగ్ని జ్యోతి అహహ శుక్లః షణ్మాసాః ఉత్తరాయణం. ఇక్కడ ఉండేటువంటి అన్ని పదాలు మీ అందరికీ తెలిసినటువంటివే. అంత ఈ జీవన పర్యంతం మనం వింటూనే ఉంటాం. పిల్లలకి మేబీ కొత్తగా ఉండొచ్చు, మీ అందరికీ తెలిసినవే. నెక్స్ట్, తత్ర ప్రయాతాః గచ్చంతి బ్రహ్మ బ్రహ్మవిదో జనాః అనేది అద్భుతం. అంటే చూడండి ఎన్ని పదాలు, నాలుగు రెండు ఆరు. మొదటి లైన్ లో ఆరు పదాలు ఉన్నాయి, కింద దాంట్లో కూడా ఆరు, ఆరు ఆరు పన్నెండు, పన్నెండు శబ్దాలు చూడండి. అగ్ని జ్యోతి అహహ శుక్లః షణ్మాసాః ఉత్తరాయణం తత్ర ప్రయాతాః గచ్చంతి బ్రహ్మ బ్రహ్మవిదో జనాః అని చెప్తున్నారు. చాలా అద్భుతంగా సింపుల్ అండ్ మంచిగా మీనింగ్ చెప్పబడింది. నేను చదువుతాను శ్లోకం, మీరు అందరూ చదవండి. అగ్నిర్జ్యోతి రహ శుక్లః షణ్మాసా ఉత్తరాయణం తత్ర ప్రయాతాః గచ్చంతి బ్రహ్మ బ్రహ్మవిదో జనాః అని ఈ శ్లోకం. ఇప్పుడు నేను చదువుతాను, మీరు రిపీట్ చేయండి. మీరు చూసారంటే అన్నిటికీ ఒకే రకమైనటువంటి కాన్సెప్ట్ ని బేస్ చేసుకుని ఉన్నాయి, ఒకే అర్థాన్ని ఇచ్చేటువంటిది. అగ్ని జ్యోతి అహహ శుక్లః ఇక్కడ దాకా ఈ నాలుగు పదాలకి ఒకటే అర్థం వచ్చేటట్టు, ఒకటే ఆ నాలుగు కూడాను వాటి యొక్క ప్రతిరూపం ఒకే విధంగా. ఏంటి శుక్ల అంటే ఏంటండి? శుక్ల పక్షం అంటాం. అంటే శుక్ల అంటే సంస్కృతంలో తెలుపు అని అర్థం. ఓకే, కృష్ణ అంటే నలుపు అని అర్థం, కృష్ణుడు.
నల్లగా ఉంటారు కాబట్టి కృష్ణుడు అనే పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్పారు. కృష్ణపక్షం అంటే నలుపు ధనం అనేది, అంటే బ్లాక్. ఇప్పుడు మనకి శుక్లపక్షం ఏ విధంగా అయితే అమా పూర్ణిమతో సమాప్తం అవుతుందో అది అక్కడ దాకా శుక్లపక్షం. అక్కడ నుంచి స్టార్ట్ అయ్యి ఆ అమావాస్య వైపు వెళ్తూ ఉంటుందో అది కృష్ణపక్షం. సో ఇది ఒక కాన్సెప్ట్. శుక్లపక్షం అంటే తెలుపు, ఎప్పుడు దగదగలాగే మెరి మెరు మెరుపులాగా అన్నట్టు. అగ్ని కూడా అంతే, జ్యోతి కూడా అంతే, ఆహా పగలు కూడా అంతే, దివసం. సో వీటన్నిటికీ ఒక కాంబినేషన్ ఉంది. అదే విధంగా ఈ నాలుగిటితో పాటు షణ్మాస ఉత్తరాయణం. షణ్మాస అంటే ఏంటి? ఆరు మాసాలు. మనకి రెండు ఆయనాలు ఉన్నాయి, అందులో ఉత్తరాయణం, రెండు దక్షిణాయనం. ఆరు నెలలు ఉత్తరాయణం అంటే ఆరు నెలలు దక్షిణాయనం. అదే విధంగా షణ్మాస అంటే ఆరు మాసాలు ఉత్తరాయణం. ఓకే, ఈ ఆరు నెలల్లో ఈ ఉత్తరాయణంలో ఎవరైతే ఆ తత్ర ప్రయాతాః గచ్చంతి బ్రహ్మ బ్రహ్మవిదో జనాః, ఎవరు ఆ టైంలో చనిపోతారో, ఈ మార్గంలో ఎవరైతే ప్రయాణిస్తారో వాళ్ళు సగుణ బ్రహ్మణోపాసకులు. అంటే అటువంటి బ్రహ్మతత్వాన్ని ఆ బ్రహ్మవిద జనులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బ్రహ్మని బ్రహ్మ గచ్చంతి, ఆ బ్రహ్మాన్ని పొందుతారు, ఆ బ్రహ్మాన్ని పొందుతారు అని ఇక్కడ చాలా స్పష్టంగా చెప్తున్నారు. ఇంకొకసారి చూడండి, అగ్ని, జ్యోతి, దినం, శుక్లపక్షం, షణ్మాసయుక్తమైనటువంటి ఉత్తరాయణం అయినటువంటి ఈ మార్గంలో, అంటే ఈ కాలంలో ఈ మార్గంలో ఎవరైతే ప్రయాణిస్తారో అటువంటి పరమేశ్వర ఉపాసకులు, లేకపోతే బ్రహ్మ ఉపాసకులు, విష్ణుతత్వ ఉపాసకులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా బ్రహ్మతత్వాన్ని అంటే మోక్షాన్ని పొందుతారు అని చాలా స్పష్టంగా చెప్పారు. అంటే వీళ్ళు మళ్ళీ తిరిగి రారు, వాళ్ళకి పునర్జన్మ ఉండదు. సో అది ఈ యొక్క శ్లోకానికి అర్థం. ఎవరికైనా
మీకు.
నమస్కారం అండి అందరికి.